సింహం మరియు ధైర్యమైన ఎలుక. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో సింహరాజు ఉండేవాడు. అతను చాలా బలశాలిగా, ధైర్యంగా ఉండేవాడు. అడవిలోని జంతువులందరూ అతన్ని గౌరవించేవారు. ఒకరోజు సింహం బాగా తిని ఒక పెద్ద చెట్టు నీడలో నిద్రపోతూ ఉండిపోయింది. అప్పుడే ఒక చిన్న ఎలుక పరుగులు పెడుతూ సింహం మీదకి ఎక్కింది. సింహం ఒక్కసారిగా లేచి గర్జించింది. ఎవరూ నా నిద్ర భంగం చేసినది? ఎలుక భయంతో వణుకుతూ అంది. సింహరాజా, క్షమించండి. పొరపాటున మీ మీద పరిగెత్తాను. దయచేసి నన్ను వదిలేయండి. ఒకరోజు నేను మీకు సహాయం చేస్తాను. సింహం నవ్వుతూ అంది. నువ్వా? నన్ను సహాయం చేస్తావా? సరే, పోవు. నిన్ను తినను. ఎలుక ఆనందంగా పరిగెత్తింది. కొన్ని రోజుల తర్వాత సింహం ఒక వేటగాడి బలమైన వలలో చిక్కుకుంది. సింహం ఎంత ప్రయత్నించినా బయటకు రావడం కాలేదు. అది గట్టిగా గర్జించింది. ఆ శబ్దం విని ఆ చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. భయపడకండి సింహరాజా, నేను ఉన్నాను కదా అని చెప్పి వలయంతా కొరికి కొరికి తాడు తెంచింది. కొన్ని నిమిషాల్లో సింహం వల నుంచి బయటపడింది. సింహం ఆశ్చర్యపడి ఎలుకను చూసి అంది. చిన్నదైనా నీ ధైర్యం ఎంత పెద్దది! నువ్వు నిజమైన స్నేహితువు. ఎలుక చిరునవ్వుతో అంది. స్నేహమనేది పరిమాణం కాదు, మనస్సు. కథ నీతి: ఎవరైనా చిన్నవారైనా కష్ట సమయంలో పెద్ద సహాయం చేయగలరు.